Audio Jungle.
Welcome to Waves Media Telugu. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడులో దేవాదాయ శాఖ assistant కమిషనర్ గ్రంధి మాధవి శ్రీ దండేశ్వర స్వామి దేవస్థానం శివాలయంను సందర్శించారు. ఈ సందర్భంగా దేవస్థానం ప్రధాన అర్చకులు పరమేశ్వర శాస్త్రి, చైర్మన్ మల్లంపాటి చంద్రశేఖర్, మ- కమిటీ సభ్యులు స్వాగతం పలికారు. దర్శనం, పూజా కార్యక్రమం అనంతరం గ్రామ పెద్దలు కమిటీ సభ్యులతో దేవాలయ అభివృద్ధి పనుల గురించి అడిగి తెలుసుకున్నారు. ప్రహరీ గోడ, గ్రిల్స్ మొదలగు సమస్యల గురించి తెలుసుకున్నారు. వాటి అభివృద్ధి సహకరిస్తానని తెలియజేశారు. అనంతరం గ్రామంలోని శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం, వేణుగోపాల స్వామి దేవస్థానం, అంకమ్మ తల్లి దేవస్థానం మరియు బాపతు చెన్నారెడ్డి ధర్మసత్రమును సందర్శించి వాటి అభివృద్ధి పనులను ఇచ్చ ఈ సందర్భంగా assistant కమిషనర్కు ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో M Chandrasekhar, B Krishna, A Koteswararao, Ramakrishna, Kakani Suresh, Chinnam Srikanth, Nuthalapati Trilok, Bole Praveen, committee సభ్యులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఖాళీ అమ్మాయి ఖాళీ.